పేరు పెడుతున్నారు.
ఏమంటున్నారు?
ఎలాగా?
అయ్యా కలకత్తా కాళీ అనే పేరు పెట్టేరమ్మ, పేరు పెట్టేరమ్మ. కలకత్తా గమలో వెలిసిపుట్టిందమ్మ ముందుకుంటారమ్మా. కలకత్తా గమలో కాళీమతే తల్లి, కాళీమతే తల్లి. కంచిలోన తల్లి కంచికమమ్మ, కంచికమమ్మ. మధురలోన తల్లి మధురమేతమ్మ, మధురమేతమ్మ. తిరుమల కొండల్లో చిన్ని దుర్గావమ్మ, చిన్ని దుర్గావమ్మ. రాచారంగములో మాణిక్యమ్మ, మాణిక్యమ్మ. మట్లపాలెంగములో మాణిక్యమ్మ. లోవకొండ పైన తలుపులమ్మ తలుపులమ్మ. పెద్దపురంగముల మరినమ్మ తల్లి, రాజమండ్రి గములో సోమమ్మ తల్లి. అంగిరనే గములో కొండలమ్మ తల్లి. పాలకొల్లు గములో కోట సాతమ్మ, కోట సాతమ్మ. దేవరం గములో మావుళ్ళమ్మ తల్లి, మావుళ్ళమ్మ తల్లి. ఈ ఊరు గములో చిన్ని దుర్గావమ్మ, చిన్ని దుర్గా. నూటనొక్క దేవత దెబ్బ సరిగ్గా కొడరా తింగరోడా, పడిపోతుందా?
సరిగ్గా తాళం వేసుకుని కొడితే మళ్ళీ నాయన నువ్వు నూటనొక్క దేవత వెళ్తావు.
అవునండి.
ఆ రోజు ఈ రోజు ఈ రోజు ఆ రోజు అనుకుండా ఏ రోజు నీకు ఉద్యోగాలు పెడతారు తల్లి అన్నారు. మా ఊరికో దేవత వెళ్తావు, పేటకు దేవత వెళ్తావు.
అవునమ్మా, అవునమ్మా.
ఆ రోజు ఈ రోజు ఈ రోజు ఆ రోజు అనుకుంటా ఏ రోజు నీకు నిచ్చిన విద్యలు పెడతారు తల్లి అన్నారు. అలాగంటే గుళ్ళో ఉండి ఆశిస్తు అంటుంది.
ఏమని?
అంతకంటే కానీ నాకు ఆహారం సరిపోకపోతే ఏం చేయమంటారు నాయన అన్నారు. అమ్మా నువ్వు ఊరికో దేవత వెళ్తావు, పేటకో దేవత వెళ్తావు, నీకు ఆ రోజు ఈ రోజు ఈ రోజు ఆ రోజు అనకుండా ఏ రోజు నీకు నిచ్చిన విద్యలు పెడతారు. అంతకంటే కానీ నీకు ఆహారం సరిపోకపోతే అమ్మా ఓళ్ళ మీద పడతావే పొంగ పటాకాలు, ఓళ్ళ మీద పడతావే సరుకులు గాయింతావో గోడలు గాయింతావా.
ఓహో ఓయ్
ఏడు కొమ్ము ఏటలు నీకు మొక్కుతారే, నీకు మొక్కుతారే. ఏడు కొమ్ము ఏటలు మొక్కుతారమ్మా అన్న.
ఆహా.
అలాగంటే గుళ్ళో ఉండాలి ఆసక్తి అంటుంది.
ఏమని?
ఏడు కొమ్మేట అంటే ఏటిన ఆయన అంటుంది.
ఓహో.
అంటే యానై పందిరంత ఎత్తుంటదేమో, ఒకే ఏటికి వేసుకెళ్ళిపోదాం అనుకుంటుంది.
ఓహో.
అంటే అమ్మవారికి ఆశ ఎక్కువ, పెడతానంటే పెట్టాలి.
అవునండి.
అమ్మవారికి ఆశ ఎక్కువ. నాయన ఏడు కొమ్మేటంటే ఏటి నాయన అన్నారు. అప్పుడు ఆ మునీశ్వరులు అంటున్నారు, అమ్మ నువ్వు ఊళ్ళ మీద పడి పొంగు పుడకలు కంచినప్పుడే, ఊళ్ళ మీద
ఏమని?
కాల్చినప్పుడే సరుకులు కాల్చినప్పుడే
పడి సొరుపులు కంచినప్పుడే, గోలు కంచినప్పుడే నీ ఎగ్గిడ్డ కాల కాగలేక అమ్మా వాళ్ళ నల్ల కోడు పుణ్యుడే తెగ తుడుతారే, తెగ తుడుతారే.
నల్ల
చెట్టు మీద ఉంటదే జుట్టు ఒకటమ్మ, ఆ జుట్టు ఒకటమ్మ.
జుట్టు
ఆ చెట్టుకే ఉంటాయా ఏడు కొమ్ములమ్మ, ఆ ఏడు కొమ్ములమ్మ.
ఏడు
నోరిగాల తల్లి నోకాల తల్లి, నోకాల
లోకాల తల్లి, లోకాల తల్లి, లోకాల తల్లి, లోకాల తల్లి.
కావిడి గోళ్ళు తోటే గండ్ర చెప్పాలమ్మ, గండ్ర
గండ్రదే పాలమ్మ కబిడ గోడబడే గండ్రదే పాలమ్మ, గండ్రదే పాలమ్మ.
మోదు పువ్వు గరగలతో ఊరి ఎగుతావే, ఊరి ఎగుతావే.
ఆ ఊరు ఊరు
నోరిగాల తల్లి నోకాల తల్లి,
లోకాల తల్లి, లోకాల తల్లి, లోకాల తల్లి, లోకాల తల్లి,
అమ్మ నూరు గల తల్లివే.
లోకాల తల్లి.
ఆ రోజు ఈ రోజు, ఈ రోజు ఆ రోజు అనుకుండా ఏ రోజు నీకు ఇచ్చిన విద్యలు పెడతారు తల్లి అన్నారు. అంటే అందరూ అలా పాడుతున్నారే, మీరు ఎలా పాడుతున్నారు ఏంటనుకోవచ్చు.
పాడుతున్నారే.
అనుకోవచ్చండి.
కాశీల వారికి తప్పకుండా కలకత్తా తీసుకెళ్ళి చూపిస్తారు. కాశీల వారికి
కలకత్తా తప్పగా చూపించారండి.
తప్పకుండా కలకత్తా తీసుకెళ్ళి చూపిస్తారు. మొల చుట్టూ కాళ్ళు చేతులు మాల కట్టుకుని ఉంటాయి, మెడలో తలకాయలు దండ గుచ్చుకుంటూ ఉంటాయి, నాలిక మన రక్తం చుక్కలు పడినట్టు కనపడుతుంది.
ఓహో.
ముందుగుంటా ముని గుళ్ళోకి ఎప్పుడు తీర్థంలో జనం వెళ్తారు. ముందుగుంటా మునీశ్వరులు చేసిన రాతి బొమ్మే అక్కడ వెలిసి పుట్టింది.
ఓహో ఉంటుందండి.
తర్వాత ఊరుకో దేవత తెలిసింది, పేటకో దేవత తెలిసింది. అంటే తెల్లవారులు చెప్పినా కూడా
అయ్యా ఆశక్తి
ఈ ఆదిశక్తి ఎలాగుండగా ఇక్కడ వీళ్ళు ముగ్గురు ఎలాగున్నారా? అయ్యా సందమాము జరారో ఏలుతున్నారా,
చందమామ.
సందమామే
ఈ.
పోతున్నారా.
ఎలాగన్నారు
మురళమ్మ.
నాయన, ఇక్కడ నుంచి ఈ కథే పుస్తకం ఉంది, సినిమా ఉంది.
ఓహో, అవునండి, అవునండి.
సినిమా చూసిన వారికన్నా బాగా అర్థమవుతుంది,
ఆహా,
అర్థమవుతుందండి, బాగా
పుస్తకం చదివిన వారికన్నా బాగా అర్థమవుతుంది,
ఆహా,
అర్థమవుతుందండి.
లేకపోతే ఈ కథ శ్రద్ధగా విన్న వారికన్నా బాగా అర్థమవుతుంది.
ఓ.